Hello viewers, welcome to my channel. Tollywood icon star Allu Arjun హీరోగా నటించిన most awaited sequel Pushpa two December నాలుగున రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఈ సినిమాలో Allu Arjun కి జంటగా Rashmika Mandanna నటించగా Srileela స్పెషల్ సాంగ్లో నటించింది. మలయాళ నటుడు Fahad Fassil, Sunil, అనసూయ, Ajay తదితరులు ప్రధాన తారాగణంగా నటించారు. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన రోజు నుంచి ఏదో ఒక రికార్డ్ని బ్రేక్ చేస్తూ క్రియేట్ చేస్తూ దూసుకుపోతోంది. అయితే సోమవారం రోజు పుష్ప టూ మూవీ మేకర్స్ ఇరవై ఐదు రోజుల కలెక్షన్స్ ని ప్రకటించారు. ఇందులో భాగంగా నార్త్లో ఇప్పటి వరకు ఏడు వందల డెబ్బై కోట్ల ఇరవై ఐదు లక్షలు కలెక్ట్ చేసినట్లు తెలిపారు. అలాగే హిందీలో అత్యధిక కలెక్షన్స్ సాధించిన సినిమాగా పుష్ప టూ రికార్డులు క్రియేట్ చేసింది. ఈ విషయానికి సంబంధించిన పోస్టర్ని కూడా షేర్ చేశారు. ఇక నార్త్ ఆడియన్స్ ఎక్కువగా పుష్ప టూకి కనెక్ట్ అయినట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు వరల్డ్ వైడ్గా పదిహేను వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్ రాగా ఇందులో నలభై శాతానికి పైగా హిందీ వెర్షన్ నుంచే వచ్చాయి. ఈ విషయం ఇలా ఉండగా ఇప్పటి వరకు హిందీలో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన చిత్రాల్లో దంగల్, జవాన్, పఠాన్, సలార్ తదితర సినిమాలు టాప్లో ఉన్నాయి. కానీ వందేళ్ల బాలీవుడ్ సినీ చరిత్రను తిరగరాస్తూ పుష్ప టూ అత్యధిక కలెక్షన్ సాధించి టాప్లో నిలిచింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.